కోర్టు ఉత్తర్వులు అమలుపరిచి నా కుటుంబీకుల నుండి ప్రాణభయం ఉన్నందున ప్రభుత్వం అధికారులు పోలీసు రక్షణ కల్పించాలని మీడియాతో తొగరి లక్ష్మి తన గోడు వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా senior citizen Togari Lakshmi P C W news ప్రతినిధితో మాట్లాడారు.
వృద్ధ మహిళ ఎనభై సంవత్సరాలు, కమలాపూర్ మండలంలోని కాన్పర్తి గ్రామానికి చెందినటువంటి వృద్ధ మహిళ తొగరి లక్ష్మి తనకు వయసు మీద పడింది అని చెప్పేసి తనకున్నటువంటి ఆస్తి నుండి కొంత భూమిని మాత్రమే తన బిడ్డ బిడ్డకు బహుమానంగా ఇచ్చానని, ఆ క్రమంలోనే కొడుకు చనిపోయాడని, కొడుకు చనిపోతే కోడల ద్వారా ప్రమాదం ఉంది అని చెప్పి చివరికి అంటే తన వయసు మొత్తం మీద పడిన తర్వాత ఇవాళ బిడ్డ దగ్గర పోయి ఆశ్రయం పొందితే ఆ బిడ్డ బిడ్డకి ఇచ్చినటువంటి మూడు ఎకరాల భూమి, బహుమానంగా ఇచ్చిన భూమిని కోర్టు ద్వారా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పట్టా చేయించుకున్నప్పటికీ కూడా కోడలు ఇవాళ ఆ భూమి తనకు రానియకుండా దక్కకుండా చేస్తూనే అదే క్రమం లోపల తన కొడుకును అన్యాయం చేసిందని, ఆయన చనిపోవడానికి కారణమైందని చెప్పేసి చివరగా నేను చనిపోయే ముందు నా బిడ్డ ముందు చనిపోతా అని చెప్పేసి బిక్కు బిక్కుమంటుకుంటూ ఆ వృద్ధ మహిళ ఇవాళ తన బిడ్డ దగ్గరకు వచ్చింది. రాడే కాకుండా తన కాన్పర్తి గ్రామంలో ఉన్నటువంటి తన పేరు ఉన్నటువంటి నాలుగున్నర ఎకరాలకి వెళ్ళి మూడు ఎకరాలు తన బిడ్డకి ఇవ్వగా ఆ బిడ్డకి ఇచ్చినటువంటి భూమిని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ కూలగొట్టేటువంటి వాతావరణం కనపడతా ఉన్నది. గతంలో కూడా రెండు వందల కన్నీళ్ళు కూలగొడితే అది కూలగొట్టిన విషయంలో ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన క్రమంలోనే ఆ ఇద్దరి మీద కేసు కూడా అయింది. ఆ తర్వాత మళ్ళీ నిన్నగాక మొన్న మళ్ళీ యాభై ఫోన్లు వాతితే, స్టోన్స్ వాతితే వాటిని కూడా పీకేసిందని చెప్పేసి కనపడతా ఉన్నది. ఇక్కడ ఆ విషయానికి సంబంధించి ఆ వృద్ధ మహిళ తొగరి లక్ష్మి దగ్గర ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ చెప్పమ్మా, నీ పేరేం పేరు, నీ బాధ ఏంది,
నాది ఉప్పులా కాన్పర్తి, నా పేరు తొగరి లక్ష్మి, మండలం కమలాపురము. నేను నా నా కొడుకును మంచి దవాఖానా తీసుకుపోక వేరే దవాఖానా తీసుకుపోయి నా కొడుకు చంపించింది నా కోడలు లెక్కనే, నా కోడలు చేయబట్టే.
నీకు ఎంత భూమి ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది, ఏమైంది?
నాకు ముప్పై ఐదు ఎకరాలు ఉన్నది. ముప్పై ఐదు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు ఎకరాలకి వెళ్ళి అయ్యో నా కొడుకు చచ్చిపోయింది కదా, నా బిడ్డ ఒక్కతే ఉన్నదని నేను చచ్చిపోతా కావచ్చు, నన్ను చంపుతారు కావచ్చు అని నేను ఉండంగా నా బిడ్డకి ఇచ్చుకుంటా మూడు ఎకరాలు అని ఇచ్చినే. ఇస్తే నన్ను బిడ్డ మనవరాలకి ఇచ్చి, నా మనవరాలకి ఇచ్చిన బిడ్డ బిడ్డకు పెళ్లి కాలే ఆమెకు, ఆమెకు ఇచ్చిన.
బిడ్డకి ఇచ్చినవా, బిడ్డ బిడ్డ మనవాళ్ళకి ఇచ్చినవా?
ఇస్తే ఇచ్చిన కాడికి వెళ్ళి ఎంబడి వాడి అరిగోస పుచ్చుకుంటుంది, అరిగోస పుచ్చుకుంటుంది. నా కొడుకు కూడా దవాఖానలో బట్టలు లేకుండా బరివాత ఉంచి చంపిండ్రు.
నా కోడలే, నా కోడలు కోడలు పిల్లలు చంపిండ్రు. చంపి ఇప్పుడు ఏం చేస్తుందంటే నన్ను కూడా ఆ బిడ్డలను ముగ్గురు బిడ్డలను కొట్టుమని చెప్పి అది రూమ్ ఉన్నది ఇతరులకి అత్తలేదు. అయితే నన్ను చంపుతారు కావచ్చు, నా కొడుకుని చంపినట్టు నన్ను కూడా చంపేటట్టున్నారు వీళ్ళని. నేను జల్దీ బయటికి వెళ్ళిన ఇక మెల్లగా బయటికి వెళ్ళేటాళ్ళకి ఇక నా ఆయనకి వచ్చిండ్రు. ఇక నేనేమన్నా కులపోళ్ళు అయ్యలాల అవ్వలాల, నా మనవరాలు ముగ్గురు నన్ను కొడతారు, మరి నన్ను చంపేటట్టున్నారు, కొంచెం ఆదుకుంటారా మీరు కులపోళ్ళు అని అన్న. అన్నాక దగ్గర మూడు నాలుగు ఇళ్ళు వచ్చిండ్రు. ఆ వచ్చిన వాళ్ళు ఏం చేసింది, గార చేసి అడ్డం పడుతుంది, ఏది కొట్టింది, నన్ను కొట్టింది, ఆ అడ్డం పడుతుంది. అడ్డం పడంగానే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, విసుకుతారు దాని చేతులు.
కోర్టుకి ఏమైనా పోయినా ఈ భూమి విషయంలో నువ్వు?
ఆ పోయినే.
ఏమైంది?
కోర్టుకు పోతే ఇవరకు దీంతో మూడు సార్లు గులగొట్టిండ్రు. గులగొడితే కోర్టుకు పోయినాం, కోర్టు నుంచి మాకు ఆర్డర్ వచ్చింది. నా బిడ్డకు వచ్చింది, నా బిడ్డ బిడ్డకు వచ్చింది. నేను అయ్యో వచ్చింది కదా అని నేను సపరేట్ కూకుంటే లేని లేని కిరస్తాలు పెట్టి తీసుకొచ్చి రెండు ఎకరాలు అమ్మి అందరికి లంచాలు పెట్టి ఊరందరికి లంచాలు పెట్టి ఇగో తీసుకొచ్చి ఇట్లా చేస్తాను.
పోలీస్ స్టేషన్ లో ఇచ్చుకున్నావా?
పోలీస్ స్టేషన్ లో దరఖాస్తు ఇచ్చుకున్నా.
ఇచ్చినాక మళ్ళీ ఏం జరిగింది?
మళ్ళీ ఏం జరిగింది, మళ్ళా మీరు బతకపోయినమ్మా అని ఆయన షేర్ చెప్పంగానే మళ్ళీ వచ్చి మళ్ళా బాతిపిచ్చినాయి. మళ్ళా బాతిపిచ్చినాక మళ్ళా పెద్ద రాత్రి వచ్చి మళ్ళా కూలగొట్టిండ్రు.
మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
ఏం చేయాలని ఆయన దగ్గరికి పోయి వాళ్ళు మళ్ళా ఆయనను అడిగితే ఆయన ఏం చెప్తాడు, ఆయన చెప్పినట్టు మనం చెయ్యాలి.
నీకేం కావాలి ఇప్పుడు?
నాకు నా బిడ్డకు నా మనవరాలకు భూమి కావాలి.
అది కోర్టు ఇచ్చింది కదా, ఇప్పుడు నీకేం నీకున్న బాధ ఏంది?
నాకున్న బాధ నా మనవరాలకు వచ్చేదాకా నాకు ఇచ్చిన బాధ ఉంటది.
ఓకే, ఇప్పుడు నీ కోడల నుంచి నీ ప్రమాదం ఉందని చెప్తుంది కదా ఇంతకు ముందు.
మర్చిపోయినా, నన్ను కూడా చంపుతామని చూస్తారు. ఇప్పుడు నాకు నా బిడ్డకు నా అల్లునికి మా మా ముగ్గురిని చంపుతారు అని చూస్తారు వాళ్ళు. మరి మాకు ఏమన్నా మా మాకు ఏమన్నా మీరు మంచిగా చేస్తారా అయ్యా, మంచిగా చేస్తారా, మరి మమ్మల్ని ఇట్నే తిప్పుతారా మీరు? మీరే కోటే తల్లిదండ్రి మాకు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎనభై సంవత్సరాలు పైబడినటువంటి తొగరి లక్ష్మి తన బాధను, ఈ కాన్పర్తి గ్రామంలో నాకు రక్షణ లేదు, నాకున్న ఒక్కగానొక్క కొడుకు చనిపోయిండు, ఉన్న కోడలన కనీసం బిడ్డలాగా చూస్తుంది అనుకుంటే తను కూడా నన్ను చంపే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో రక్షణ కోసం నా బిడ్డ దగ్గరికి వెళ్తా అని చెప్పేసి బిడ్డ దగ్గర ఉన్న క్రమం లోపల నేను మూడు మూడు ఎకరాలు ఇచ్చాననేటువంటి కక్ష తన దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామంలో కనీసం నా కొడు నా అల్లుడు కానీ నా బిడ్డ కానీ ఇక్కడ రాకుండా ఉండడానికి కోర్టు నుంచి మాకు అన్ని రకాల హక్కులు ఉన్నప్పటికీ కూడా నన్ను చంపి అది కూడా రాకుండా చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి ప్రభుత్వాలను మీడియా ద్వారా వేడుకుంటున్నది. అమ్మకు న్యాయం జరగాలని కోరుకుందాం.